ఇక మనం ఇట్లా మాట్లాడితే మీరు పొద్దుకులు ఈ ఫోన్ ఆన్ చేసి పెట్టినా కానీ ఇట్లా ఫోన్ వస్తున్నాయి, మళ్ళీ ఇంకో ఫోన్ వస్తూనే ఉంది, ఇట్లా వస్తూనే ఉంటాయి ఫోన్లు. అంటే రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో అర్థమైపోతుంది. హలో హలో,
హలో శంకరన్న
శంకర్ నేను మాట్లాడుతున్నాను.
అన్న, ఈ ఇప్పుడు జీతాలు పడ్డాయి అనేది కూడా రాంగ్ ముచ్చట. అది జీతాలు పడలే, ఇంకా
అవును, జీతాలు కూడా వాళ్ళేదా?
జీతాలు పడలేదు. మా మిస్సెస్ ఈ ఎంజిఎం అలా చేస్తుంది.
అరే రే, ఆహా, ఓకే,
వాడు దొంగ పైసలు వేసి
జీతాలు కూడా వాళ్ళేదా ఈ లెక్కన?
పర్లేదు వాడు
మరి పేపర్లు అన్నీ రాసినాయి కదనే, ఇప్పుడు జీతాలు పడ్డాయవచ్చు అని చెప్పేసి రాసినాయి అన్ని అన్ని పేపర్లు.
నేను రోజు చూస్తాను అనేది, అందుకే చూస్తాను నేను. జీతాలు పడ్డాయి యోజనాలు ఇచ్చింది కానీ జీతాలు పడలే, ఇంకా
జీతాలు కూడా వాళ్ళే.
పడలే, జీతాలు ఏడ పడ్డాయి?
అంటే ఉట్టి పేపర్ స్టంట్లే, పిఆర్ స్టంట్లే అనమాట ఇది కూడా.
అది కూడా పిఆర్ అంటే
ఓర్ని ఇట్లా కూడా మోసం చేస్తుండా ఇప్పుడు చివరికి.
ఇక వాడు ఏది రాసుకుంటాడు జనాలు అలా ఉంటారు కదా, థర్టీ పర్సెంట్ అట్లా జనం.
అంటే ఇక ఇది కూడా ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళే ఆడాడ ఒకరిద్దరు పడ్డాయేమో అంతే అయితే.
పోలీసు వాళ్ళకు వాళ్ళకు ఇలా పడ్డాయట ఇద్దరు ముగ్గురికి అంతే.
ఆహాహాహా, ఓకే.
ఇక వాడు దానికి మొత్తం పడ్డాయి యోజన వాడు పెద్ద హెడ్డింగ్ పెట్టి ఆంధ్రజ్యోతి వాడు రాసిన దొంగ
ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి.
వాడే రాస్తాడు. అవునండి, హన్మకొండ మాది, హన్మకొండ నుంచి చేస్తున్నాం మేము.
అన్న నమస్తే. ఏమైనా ఉందా భూమి ఏమన్నా గిదగిదా?
మాకేం పోయలే.
ఓకే ఓకే రైట్ అన్న, thank you. మంచి మంచి విషయం చెప్పినావు నువ్వు అందరిలో.
అది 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 రివ్యూ చేయాలి,
తప్పకుండా తప్పకుండా నేను సపరేట్ కట్ చేయించి కూడా పెడతా, ప్రజలకు తెలుస్తట్టు.
అది పెట్టేసేయండి. ఎందుకంటే జీతాలు పడలేదు, జీతాలు పడనప్పుడు పడ్డాయి పెట్టుకుంటారు, పెట్టుకోవద్దు కదా.
తప్పకుండా. అవును అవును అవును, కరెక్టే నువ్వు చెప్పింది కూడా.
ఒకటో ఒకటో తారీఖు ఏ జీతాలు పడలేదు అన్నప్పుడు ఒకటో తారీఖు వేయాలి, అంత మొగలే కదా వాళ్ళు.
అవు, ఇలా ఐదు తారీఖు మరి అట్లా చూసుకున్నా కానీ.
కాదా ఆయన వేసేది కదా, ఫస్ట్ వీక్లో పడేది పైసలు.
అవును అవును,
ఇక వీళ్ళు చేసే పొడిచేదే ఉన్నది ఇలా.
ఓకే ఓకే అన్న, thank you అన్న, thank యూనే, thank you.
ఇంకేమైనా ఉంటే షేర్ చేస్తా అన్న.
తప్పకుండా తప్పకుండా చేయండి.
Okay okay.
Right, ఇట్లా ఉంది పరిస్థితి. ప్రజా ఉద్యోగులకు జీతాలు కూడా వాళ్ళేదంట మిత్రులారా. ఇక అయిపోయినా ఇప్పటిదాకా వాళ్ళకి పడ్డాయని చెప్పేసి రాసిర్రు, చాలా వరకు ఉద్యోగాలు కూడా జీతాలు కూడా వాళ్ళేదంట. సో ఇట్లా ఉంది.
పేపర్లకు పైసలు ఇస్తుండ ఆ పైసలు మొత్తం.
అరే అదే ఉన్నట్టుంది కథ మరి. లేకపోతే అసలు పైసలు ఇటు ఉద్యోగులకు వస్తలేవు మిత్రులారా. చాలు ఇవాళ చేసిన కాడికి, రేపు మళ్ళీ మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇంకా మిగతా కార్యక్రమం కూడా ఉంది కాబట్టి చదవాల్సింది. సో ఇప్పుడు ఇంతకు ఎవరికి పడ్డది రైతు బంధు, ఎంతమందికి పడ్డాయి అంటే నాకు కూడా పడలేదు, నాకు కూడా రెండు ఎకరాలు ఉంది, పడలేదు నాకు కూడా, కాబట్టి నేను పడలేదని పెట్టినా. ఎంతమందికి పడలేదంటే తొంభై రెండు శాతం మందికి పడలేదయ్యా. ఈ ఎనిమిది శాతం మందికి పడ్డదంట కేవలం. తొంభై రెండు శాతం మందికి పడలేదు రైతు బంధు, ఎవరికి పడలేదన్నమాట ఈ లెక్కన. సో కాబట్టి అయితే మరి ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పడ్డాయోచ్చని ఈ ఆంధ్రజ్యోతి రాసిండు, ఈయన రాసిండు. మరి అట్లనే ఈడేం రాసిండు దిశ, ఈడు మరీ బ్రోకర్ గాడు, ఈడు మరి రోడ్డు మీద బ్రోకర్ ఎంతనో ఈ దిశ అనేటోడు అంత. ఈడేం రాసిండు, రైతు బంధు నిధులు రిలీజ్ రిలీజు రెండు ఎకరాలు ఉన్న రైతుల ఖాతాలో జమ, ఒకటి రెండు రోజుల్లో మిగిలిన వారికి వ్యవసాయ శాఖ ఆఫీసర్ వెల్లడి, ఇది రాసిండు. కానీ ఇటు రైతు బంధు రాలే. ఇప్పుడు రైతులతో మాట్లాడినా నీకు దమ్ముంటే దిశ నీ నెంబర్ పెట్టిడా, పైసలు రిలీజ్ అయిన చెప్తున్నావు కదా, ఈ నెంబర్ పెట్టు, నీ నెంబర్కి ఫోన్ చేస్తారు ఏడబడ్డాయిరా అని చెప్పేసి.
ఈడ డబ్బులు రిలీజ్ అయినాయనేమో, రైతు బంధు పడ్డాయనేమో దిశ పేపర్ ఒకటి రాసిండు. ఇక్కడ ఈ ఆంధ్రజ్యోతి ఈ రాధాకృష్ణ అనేటువంటి పచ్చ కుక్కనేమో జీతాలు పడ్డాయని రాసింది, ఈడ జీతాలు కూడా వాళ్ళే. మరి పైసలు ప్రభుత్వ జీతాలు వీళ్ళకి పడ్డట్టుంది చూస్తుంటే. ఆ పైసలు వీళ్ళకి పైసలు ఇచ్చి ప్రభుత్వం వీళ్ళకి పైసలు ఇచ్చి జీతాలు పడ్డాయని నువ్వు రాయి, రైతు బంధు పడ్డదని నువ్వు రాయి అని దిశావానికి ఆంధ్రజ్యోతి అనేటువంటి పేపర్ వాళ్లకు ప్రభుత్వం పైసలు ఇచ్చి వార్తలు రాపిచ్చింది అనేటువంటి అనుమానాలు సహజంగానే వస్తాయి. సో కాబట్టి మిత్రులారా, ఎట్లా మోసం చేస్తున్నారు ప్రజలను చూడండి. నీకు ఇయ్యడం చేత కాకపోతే రెండు రోజులు లేట్ అవుతుందని చెప్పుకోవాలి. ఆ సంబంధిత శాఖ మంత్రి వచ్చి అయ్యా మేము ఠికానా లేదు మా దగ్గర, మాకు చేతనైతే లేదు, మేము మేము పాలించలేకపోతున్నాము, రైతులారా క్షమించండి, ఓ వారం రోజుల తర్వాత వేస్తామని చెప్పాలి. సిగ్గు శరం లజ్జ మానం మర్యాద ఏమైనా ఉంటే అవి కాకుండా పైసలు పడ్డాయని ఓడు, జీతాలు పడ్డాయని ఓడు, ఈ పేపర్లలో గిట్లా వార్తలు రాపించుకొని పిఆర్ స్టంట్లు చేస్తుంది ఈ దిక్కుమాలిన ఈ దరిద్రపు కొట్టు కాంగ్రెస్ పార్టీ. చేత కాకపోతే చేత కాదని చెప్పు అయిపోతుంది కదా. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? అబద్ధాలు చెప్పుడా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇందిరమ్మ రాజ్యం అంటే అబద్ధాలు చెప్పుడు, ఇందిరమ్మ రాజ్యం అంటే అడుగు తినుడు, ఇందిరమ్మ రాజ్యం అంటే దోసుకొని తినుడు, ఇందిరమ్మ రాజ్యం అంటే రౌడీల లెక్క ఎవడైతే మాట్లాడుతున్నాడో వాళ్ళ మీద పోయి దాడులు చేసుడు, వాళ్ళ మీద కేసులు పెట్టుడు. ఇంతకు మించి ఇంకొకటి ఏం అనిపిస్తలేదు మిత్రులారా. సో కాబట్టి ఇది ఆంధ్రజ్యోతిని భాగవతం కూడా ఒక మిత్రుడు ఒక అన్న ఫోన్ చేసి చెప్పిండు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు వాళ్ళేదంట. ఇంకా వీళ్ళు ఇట్లా ఉంటే ఓ గ్రూప్లో ఒక చర్చ నడుస్తుంది. ఇక ఈ ఇగో ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఈ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ అయ్యేది ఒక దీంట్లో చూసినాం.
కాంగ్రెస్.
దాదాపు వీళ్ళు ఎంతమంది అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై రెండు వేల మంది. వీళ్ళు బాగా కష్టం చేస్తారని కొంతమంది కష్టం చేస్తూ ఉంటారు, వాళ్ళని నేను ఏమంటలేను, నేను మరీ మరీ చెప్తున్నా, కష్టం చేస్తారని ఏమంటలేను. ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ఈ ఈ టీచర్లు, ప్రభుత్వ టీచర్లు ఇట్లాంటి వాళ్ళు చాలామంది బాగా కష్టపడుతుంటారు. అన్నిటికంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చాలా ఎక్కువ కష్టపడుతుంటారు. ఇంకా వాళ్ళు ఒక్కరొకరు రెండు మూడు లక్షలు ఉంటారు జీతాలు. సో అట్లాంటి వాళ్ళకంటే ఏం కావాలంటే, అందరికీ నమస్కారం, నాదో సందేహం, గౌట్ ఎంప్లాయీస్ ఆరు గ్యారెంటీల పథకానికి అర్హులా కాదా తెలిస్తే సమాధానం ఇవ్వగలరు. రేషన్ కార్డు విషయంలో సందేహం నివృత్తి చేయగలరు. గౌట్ ఎంప్లాయీస్ అందరూ సంపన్నులు కాదు కదా. అలాగే రైతు బంధువుల విషయంలో కూడా గౌట్ ఎంప్లాయీస్కి ఐదు ఎకరాల భూమి కూడా ఉండకపోవచ్చు. సమాధానం కోసం ఎదురు చూస్తాను, దయచేసి తెలిసిన వాళ్ళు చెప్పండి. ఈయనకేం కావాలంటే అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగం అంటే ఆయనకు ఈయనకు ఆరు గ్యారంటీలు కావాలంట, రేషన్ కార్డు కావాలంట, ఇట్లా అన్ని కావాలంట. సో ఇట్లా అవి కూడా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తున్నా. సో కాబట్టి ఇట్లా ఇవి ఎప్పటికీ టైంకు రావు, ఇట్లా మాకు మాకేంది తెల్ల రేషన్ కార్డు కూడా మాకు కావాలని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకోటి ఏం పంపిర్రు, ఇగో జీతాలు రాలేదని ఇంతమందికి అన్నారు కదా, ఇక్కడ చూడండి, జీతాలు ఇంకా చాలా డిపార్ట్మెంట్లోకి రాలేదు. చాలా డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్కు జీతాలు రాలే. ఈ ఆంధ్రజ్యోతి ఏమో జీతాలు పడ్డాయని చెప్పేసి రాసుకున్నాడు, రాలేదు ఇంకా జీతాలు. రైతు బంధు రాలే, జీతాలు రాలే, పింఛన్లు రాలే. మరి ఎక్కడ పోయినారు ఆయన పైసలన్నీ? దాదాపు పద పదివేల ఆరు వందల కోట్లు మొన్నటి వరకు ఉన్నాయి. ఈ పదివేల కోట్లు మొన్న డిసెంబర్లో వచ్చిన ఆదాయం, వెయ్యి కోట్లు ఓన్లీ తాగుడు దుకాణం మీదనే వచ్చినాయి డిసెంబర్ థర్టీ ఫస్ట్ దావత్ పేరు. మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఎవడు తిన్నాడు? ఎవరిని బొక్కసాలకు పోయినాయి? అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు రాలే, కానీ ఆంధ్రజ్యోతి ఆయన రాసుకున్నాడు. మీడియా మ్యానిపులేషన్ చేస్తుంది అంట. జీతాలు ఇంకా రాలేదు. ఎస్ ట్రూ, మీడియా మ్యానిపులేషన్ చేస్తున్నది, జీతాలు రాలేదు. పన్నెండు సంవత్సరాల నుంచి ఇంక్రిమెంట్స్కి అప్లై చేయాలంటే ఆ ఫార్మాట్ పంపగలరట. ఇదేదో జీతాలు రాలే ఎవరికి. ఇంకోటి పంపిరా. ఇంకా చాలా డిస్టిక్లో జీతాలు పడలేదు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు మాట్లాడుతున్న మాట. వాళ్ళ గ్రూప్లో వాళ్ళ గ్రూప్లో ప్రభుత్వ ఉద్యోగులు మాట్లాడుతున్న మాట ఏంటంటే ఇంకా చాలా డిస్టిక్లో జీతాలు పడలేదు. అప్పుడే గవర్నమెంట్ పేపరు గవర్నమెంట్ పేపర్ వారి తో మేనేజ్మెంట్ చేస్తుంది, పేపర్లో రాసిస్తోంది, సిగ్గు ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు చెప్తున్న మాట. ఇగో అదే జీతాలు పడ్డాయో అని చెప్పేసి రాసిరు కదా, దాని మీదనే మనకి ఇంకా పడలేదు, నిజామాబాద్ డిస్టిక్ పడలేదు. ఇంకేంటి ప్రజల్లో వాళ్లకు రావాల్సినంత టాక్ వచ్చేసింది, మన జీతాల సంగతి ఇక అంతే అయిపోయాయి. పెద్దపల్లి డిస్టిక్లో కూడా పడలేదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పడలేదు, జగిత్యాల్లో not credited. ఎక్కడ వాళ్ళని అంటుంది నాయన, అంతా ఉత్తకథనే ఉంది.
కరీంనగర్, భూపాలపల్లి.
కరీంనగర్, భూపాలపల్లి, నిజాం నగర్, నిజామాబాదు ఎక్కడ వాళ్ళే ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్లో కొంత కొంతకు పడ్డట్టుంది అంతే. ఇక్కడ ఈ గ్రూప్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం దుకాణం అంతా అదే ఉంది, ఏడ వాళ్ళలేదు ఎవరికి. అంతా ఉట్టి ఉట్టిదే డంబాచారం. ఈ రాసిండు కదా, వీని చెప్పు తీసుకొని కొట్టురు, పోయి చెప్పు తీసుకొని కొట్టురు ఈ ఆంధ్రజ్యోతిని, వీనికి ఓడి చెప్పిండు జీతాలు పడ్డాయని, ఎందుకు రాసినవురా అని చెప్పేసి. ఇది కథ. నాలుగవ తేదీ కల్లా ఉద్యోగులకు పింఛన్లు, ఉద్యోగులకు పింఛనర్లకు చెల్లింపులు పూర్తి అయిపోయినాయంట. అప్పుడే అప్పుడే పూర్తి అయిపోయినాయి. పేపర్ చేతిలో ఉంటే, మీడియా చేతిలో ఉంటే ఏమైనా చేయొచ్చు. రేవంత్ రెడ్డి మీద ఈగ ఈగ వాళ్ళ వాళ్ళనేకుండా ఈ పేపర్లు ఈ టీవీలు అన్నీ చేస్తున్నాయి. మనమే కదా మనం చేసుకున్న కర్మకు అనుభవించాలన్నమాట కథ. గిట్ట అయిపోయింది కథ. వాళ్ళు అసలు మీరు మీరు ఎట్ట నమ్ముతారప్ప అసలు? వాళ్ళు టికెట్లు అమ్ముకున్న వాళ్ళు, ముఖ్యమంత్రి పదవులు అమ్ముకున్న వాళ్ళు, మంత్రుల పదవులు అమ్ముకున్న వాళ్ళు, ఇన్ని అమ్ముకున్న వాళ్ళు మీ జీతాలు కూడా మింగేసి వచ్చేసినాయని చెప్పేస్తారు, అయిపోతుంది. ఏముంది గిట్లా ఈ ఆంధ్రజ్యోతికి ఒక కోటి రూపాయలు, ఆ దిశావానికి ఒక కోటి రూపాయలు ఇచ్చేసారు, రాసేయరా అంటే అయిపోయాయి, పడ్డాయి, అందరికీ పడ్డాయి అంటారు, అయిపోతుంది. గిట్ల రైతు బంధు గురించి మర్చిపోతారు చిన్న జనం, మర్చిపోతారు మెల్లగా మెల్లగా. గట్లనే మీ జీతాల గురించి కూడా మర్చిపోతారు, అప్పటికి అయిపోతుంది అనమాట కథ. అంతకు మించి ఇంకొకటి ఏమీ లేదు. ఇది రాసిండా వెలుగోడు వెలుగోడు ఇవాళ రాస్తాడు చూడు, జీతాలు మొత్తం అందరికీ పడ్డాయి, అందరి అకౌంట్లలో క్రెడిట్ అయిపోయినాయని ఇవాళ రాస్తాడు చూడు తప్పకుండా. రేపు అంటే రేపటి పేపర్లో వస్తుంది.